అందరికీ నమస్కారం. శ్రీ విద్యాప్రసాద డివోషనల్ ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు మా ఛానల్లో అయ్యప్ప స్వామి మాల ధారణం, నియమాల తోరణం, అయ్యప్ప స్వామి దీక్ష ప్రత్యేకత ఏంటో ఈరోజు తెలుసుకుందాం. శబరిమలై వాసుడు మణికంఠుడి దర్శనం కోసం మాల ధరించిన భక్తులు పయనమవుతున్నారు. అయ్యప్పని దర్శించేందుకు కఠినమైన మండల దీక్ష చేపట్టి విలాది వీరుని స్మరించుకుంటూ కేరళకు బయలుదేరుతున్నారు. ఇంతకీ స్వామి దీక్ష ప్రత్యేకత ఏంటి? హరిహరసుతుడు అయ్యప్ప దీక్షాకాలం కార్తీక మాసంతోనే ప్రారంభమయ్యి మకర జ్యోతితో పూర్తవుతుంది. 18 కొండల మధ్యలోని శబరిగిరి శిఖరంపై చిన్ముద్రధారిగా కొలువైన స్వామి దర్శనం కోసం దీక్ష చేపట్టే భక్తులు 41 రోజుల పాటు కఠిన నియమాలను ఆనందంగా చేపడతారు. అయితే మాల ధరించడానికి మహిళల విషయంలో ఆది నుంచి నిబంధనలు పాటించడం అనేది సంప్రదాయంగా వస్తుంది. ఋతుచక్రం ఆగిపోయిన మహిళలు, రజస్వల వయసులో లేని చిన్నారి బాలికలకు మాత్రమే మాల ధరించే అర్హత ఉన్నట్లుగా చెబుతారు. దీనికి మరో కారణం కూడా చెప్తారు. అయ్యప్ప ఆజన్మ బ్రహ్మచారి కావడంతో ఆయనకు మహిళలు దూరంగా ఉంటారని అంటుంటారు. ఇప్పుడు ఈ నియమంపైనే రగడ చోటు చేసుకుంది. ఈ విషయం సంగతి ఎలా ఉన్నా అయ్యప్ప మాలను ధరించి దీక్ష చేసే భక్తులు నిత్యం స్వామి నామ స్మరణలోనే గడుపుతారు. మాల ధారణలో ఉన్న సమయంలో గృహస్థు జీవితానికి భిన్నంగా ఆహారం మారుతుంది. వ్యవహారాలు, భాష, దేశం, ఆలోచనలు, సంభాషణ అన్నీ సాత్విక ధోరణిలోనే సాగుతాయి. వీలైనంత వరకు మహిళలకు దూరంగా ఉంటూ శరణు ఘోషలతో, భజనలతో స్వామిని పూజిస్తూ 41 రోజుల పాటు కఠిన దీక్ష చేస్తారు. దీక్షాకాలం పూర్తయిన తర్వాత యాత్రకు బయలుదేరే అయ్యప్ప స్వాములు కేరళలోని కొండలు, దట్టమైన అడవుల గుండా ప్రకృతి లోపల పరవశిస్తూ సాగుతారు. అయ్యప్ప చరిత్రలో 18కి ఎంతో విశిష్టత ఉంది. అయ్యప్ప 18 కొండల మధ్యలో కొలువై ఉన్నాడు. 18 మెట్లు 18 తత్వాలకు, దేవతలకు ప్రతిరూపంగా పురాణాలు చెబుతున్నాయి.
ఇంజిప్పారమల, కాలైకట్టి, పుదుచ్చేరి, కరిమల, తలైప్పారమల, దేవర్మల, శ్రీపాదమల, మైలాండుమల, మాతంగమల, కాలిక్కిమల, చింతంబల, సుందరమల, నాగాంబలమల, గౌండమల, నిలక్కల్మల, పొన్నాంబలమల, శబరిమల వంటి 18 కొండలను 18 మంది దేవతలకు ప్రతిరూపాలుగా భావిస్తారు. శబరిపీఠం తర్వాత మరుక్కూటం మీదుగా స్వాములు అయ్యప్ప సన్నిధిలోని పదునెట్టాంబడి చేరుతారు. చూడడం, వినడం, సువాసన, రుచి, స్పర్శ, కామం, క్రోధం, లోభం, మదం, మాశ్చర్యం, డాంబికం, సాత్వికం, రాజసం, తామసం, విద్య, అవిద్య వంటి 18 తత్వాల ఆధీనుడై స్వామి ఉన్నాడని తెలియజెప్పడమే అష్టాదశ సోపానాల పరమార్థం. అందుకే ఆ సోపానాలకు కొబ్బరికాయ కొడతారు. వాటికి సాష్టాంగ నమస్కారం చేసి అధిరోహిస్తారు. యోగ ముద్రలో ఉన్న స్వామిని దర్శించుకొని తరిస్తారు. మాల ధరించిన భక్తులు శబరి గిరీశుడి దర్శనానికి వెళ్లే ముందు ఇరుముడి ధరిస్తారు. ఇరుముడిలో ప్రధానమైంది నెయ్యితో నింపిన టెంకాయ. అయ్యప్ప స్వామిని నెయ్యాభిషేక ప్రియుడని, కర్పూర ప్రియుడని అంటారు. అందుకే కొబ్బరికాయలో నీటిని తీసి ఆవు నేతిని నింపుతారు. అలా నేతితో నింపిన టెంకాయను ఇరుముడిలో కట్టి శబరిమలకు చేరుకుంటారు. శబరిమలలో నెయ్యాభిషేకానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఇరుముడితో పదునెట్టాంబడి ఎక్కి స్వామి దర్శనం చేసుకున్న భక్తులు తర్వాత జరిగే నెయ్యాభిషేకంలో పాల్గొంటారు. మండలం మకర విలక్కు సందర్భంగా ఈ క్రతువును రోజు నిర్వహిస్తారు. తెల్లవారుజామున 4:15 ప్రారంభమయ్యే అగ్నిహోమం రాత్రి 11:30 వరకు నిరాటంకంగా కొనసాగుతుంది. ఈ అగ్నిధారలతో శబరిగిరులు మరింత ఆధ్యాత్మికతను సంతరించుకుంటాయి. ఇంతటి ఆధ్యాత్మిక ప్రక్రియ కలిగినది కావడంతోనే శబరిమల యాత్రకి భక్తులు లక్షల సంఖ్యలో వస్తుంటారు. మకర జ్యోతి దర్శనం తర్వాత తిరిగి అయ్యప్ప దర్శనం తిరిగి ఆయన జన్మ నక్షత్రం రోజునే కలుగుతుంది. సో తెలుసుకున్నారు కదా మాల ధారణ విశిష్టత, నియమాల తోరణం, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్వామియే శరణమయ్యప్ప. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.